ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబర్స్ చాలామంది రకాల కాల్ చేసే ఒక విషయం అడుగుతున్నారు. ఏంటంటే మాకు వ్యూస్ తగ్గుతున్నాయి, ఈ వ్యూస్ ఎందుకు తగ్గుతున్నాయి, దేనికి అని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు. చాలామంది యూట్యూబర్స్కి బాగా వచ్చే సమస్య ఇది బాగా అయిపోతుంది. YouTube కావాలని చెప్పి ఎవరికి వ్యూస్ తగ్గించడం అనేది జరగదు. యూట్యూబ్లో మెయిన్ ఇదివరకు మేము ఒకసారి వీడియో పెడితే చాలా 1000 1500 వచ్చేది, ఇప్పుడు 200-300 రావడం కష్టంగా ఉంది, ఎందుకు ఏంటి అని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు. దీనికి సమాధానం ఏం లేదు. ఇదే విధంగా చాలామంది బోగస్ యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే మేము ఎస్ఈఓ చేస్తాము, మీ వ్యూస్ పెంచుతామని చాలామంది 100కు 90% మంది డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తున్నారు. అదంతా తప్పండి. యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే మెయిన్ మనం ముఖ్యంగా టైటిల్ ఒకటి, డిస్క్రిప్షన్, ట్యాగ్స్, ఈ మూడు కరెక్ట్ చూసుకుంటే సరిపోద్ది. ఇంకొకటి ఏంటంటే ట్యాగ్స్ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ట్యాగ్స్, పక్క ఛానల్ వాళ్ళు ఏం పెట్టారు ట్యాగ్స్, అవి వేరే ఛానల్ అవి పెడుతుంటారు. అట్లా సబ్జెక్ట్ రిలేటెడ్ ట్యాగ్స్ పెడితే YouTube అనేది ప్రమోషన్ చేస్తుంది. దీనికి ఏంటంటే యూట్యూబ్లో మెయిన్ ట్రిపుల్ ట్యాగ్ అంటే టైటిల్లో ఉండాలి, ప్లస్ డిస్క్రిప్షన్లో ఉండాలి, ప్లస్ వచ్చేసి ట్యాగ్స్లో ఉండాలి. ఈ మూడిట్లో ఉంటే ట్రిపుల్ ట్యాగ్ అంటారు. ఇటువంటి ట్రిపుల్ ట్యాగ్స్ ఒక 5 ఉంటే YouTube ప్రమోషన్ రికమెండేషన్కు ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో మనం ప్రజెంట్ పెట్టే టైటిల్ కూడా టాప్ మోస్ట్ సెర్చ్, యూట్యూబ్లో మనం సెర్చ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది ప్రజెంట్ ఎక్కువ దేనికి టైటిల్ సెర్చ్ చేస్తుర్రు. మనం మామూలుగా గ్రూప్ 1 అనుకోండి, గ్రూప్ 1 కొడితే గ్రూప్ 1 మీద ఏం సెర్చ్ చేస్తున్నారు ఆల్రెడీ మనకు అది చూపిస్తుంది షో. దాంట్లో మెయిన్ మన సబ్జెక్ట్ రిలేటెడ్ ఏంది అటువంటి టైటిల్స్ ఎంచుకోవాలి. ఇంకోటి హ్యాష్ ట్యాగ్స్. హ్యాష్ ట్యాగ్స్ అనేది చాలామంది టైటిల్లో హ్యాష్ ట్యాగ్ ఇస్తుంటారు. టైటిల్లో హ్యాష్ ట్యాగ్ ఇవ్వడం కుదరదండి. హ్యాష్ ట్యాగ్ ఏమన్నా డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్ ఇవ్వచ్చు, మళ్ళీ ట్యాగ్స్లో కూడా హ్యాష్ ట్యాగ్ అనేది ఇవ్వకూడదు. ట్యాగ్స్లో హ్యాష్ ట్యాగ్ ఇస్తే ఏమైంది అంటే సెర్చ్ చేసే కస్టమర్ కానీ సెర్చ్ చేసే సబ్స్క్రైబర్ ఎవరైనా సరే హ్యాష్ ట్యాగ్ ఉపయోగించి సెర్చ్ చేస్తేనే మనకు వస్తుంది. ఇంకోటి చాలామందికి మన YouTube ఛానల్ కొత్తగా పెట్టిన వాళ్ళకి YouTube ఛానల్ మరి ఫోన్లో కొడితే రావట్లేదు, యూట్యూబ్లో కొడితే రావట్లేదు అని ప్రధాన సమస్యగా బాగుంటుంది. దానికి YouTube ఒక రెమెడీ తీసుకొచ్చింది, హ్యాండ్ హెల్డ్. హ్యాండ్ హెల్డ్ అంటే మనకు YouTube క్రియేట్ చేసేటప్పుడే కింద సెట్టింగ్స్లో హ్యాండ్ హెల్డ్ అని చెప్పి ఒక హ్యాండ్ హెల్డ్ ఒక వర్డ్ ఇస్తుందండి. దాని ముందర @ అని యాడ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ మన పేరు కనుక మన పేరుతో సమానం చేసుకుంటే మనం యాక్చువల్గా వాళ్ళు ఇచ్చేది మనకు నచ్చకుంటే హ్యాండ్ హెల్డ్ సెట్టింగ్లోకి వెళ్ళి హ్యాండ్ హెల్డ్ మార్చుకోవచ్చు. @ ఆఫ్ మీ పేరు, @ ఆఫ్ మీ ఛానల్ పేరు కొట్టేసుకుంటే ఆటోమేటిక్ యూట్యూబ్లో వ్యూ ముందర వస్తుంది. ఇంకొకటి చాలామందికి వచ్చే మెయిన్ ప్రధాన సమస్య వ్యూస్ తగ్గుతున్నాయి. వ్యూస్ తగ్గుతున్నాయి. ఈ వ్యూస్ ఎందుకు వ్యూస్ తగ్గడం అంటూ ఏమీ ఉండదండి. కాకపోతే YouTube అనేది అల్గారిథం మీద పనిచేస్తుంది. ఈ అల్గారిథంలో ఏంటి అంటే ముందు మన ప్రజెంట్ వ్యూస్ ఒక లో YouTube అనేది ఇంప్రెషన్ పంపుతుంటుంది కదా, ఈ ఇంప్రెషన్ పంపే విధానంలో మనం కన్ఫ్యూజ్లో ఒకటేసారి 10 మంది ఓపెన్ చేస్తే 10 వ్యూస్ కదా, ఒక 1 or 2 minutes update అవుతుంటాయి వ్యూస్. వ్యూస్ తగ్గడం లాంటిది ఏం జరగదు. ఒకవేళ వ్యూస్ తగ్గినట్టున్నా కానీ లాస్ట్ 365 డేస్ వ్యూస్ మాత్రమే చూపిస్తుంది మనకు.
ఇప్పుడు మన వాచ్ టైం కూడా తగ్గుతుంది తగ్గుతుంది అంటారు. వాచ్ టైం తగ్గడం అనేది ఉండదు. Last 365 days 1 year YouTube calculation ప్రకారం 1 ఇయర్ లాస్ట్ 360 రోజులు వాచ్ టైం మాత్రం తీసుకుంటుంది. ఇంకొకటి, మనం చాలామంది వాచ్ టైం చెక్ చేసుకున్నప్పుడు last 28 days watch time check చేసుకుంటుంటారు. అంటే మనం ఫస్ట్ అనుకోండి, లాస్ట్ 28 రోజుల వరకు వాచ్ టైం కౌంట్ చేసుకుంటుంది. YouTube లెక్కల ప్రకారం 28 రోజులు నాకు కౌంట్ చేసుకుంటుంది, 30 రోజులు కౌంట్ చేసుకోదు. దీన్ని చాలామంది ఈ విషయం తెలియక YouTube వాచ్ టైం తగ్గుతుంది, వ్యూస్ తగ్గుతున్నాయి అని అనుకుంటారు. మెయిన్ దీంట్లో మీకు ప్రధానంగా వ్యూస్ తగ్గడానికి కారణం అంటూ ఏముండదండి. మీరు వ్యూస్ పెరగడానికైనా దేనికైనా సరే ఒరిజినల్ ట్యాగ్ ఉండాలి, ఒరిజినల్ హ్యాష్ ట్యాగ్స్ ఉండాలి, మీరు ఏదైతే సబ్జెక్ట్ చెప్పుకుంటుంటారో దానికి రిలేటెడ్గానే ఉండాలి. ఇంకొకటి, పక్క వాళ్ళ కంటెంట్ కాపీ చేయడం కానీ, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకోవడం కానీ, వేరే ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసి దాన్ని ఏదో మార్పింగ్ చేసి వేయడం కానీ, ఇటువంటివన్నీ ఇప్పుడు YouTube అనేది ఏఐ మీద వర్క్ చేస్తుంది. అంతకుముందుకేమో మనుషులు మాన్యువల్గా చెక్ చేసేది. ఇప్పుడు YouTube కంప్లీట్గా అలాగా ఏఐ artificialintelligence సిస్టమ్ దీని మీద పనిచేస్తుంది. ఈ artificialintelligence సిస్టమ్ అనేది సాఫ్ట్ కన్నా కానీ మానవతా దృక్పథంతో కానీ ఎటువంటి ఇది ఆలోచించదు. ఈ విధంగా మనం కాపీరైట్ కంటెంట్లు కానీ, ఇంకా ప్లస్ మన ఇంకేం సంబంధించిన వేరే ఛానల్స్ తీసుకున్నా కానీ చేస్తే ఆటోమేటిక్ ఛానల్ డిలీట్ కావడం జరుగుతుంది. చాలామంది అంటున్నారు మా ఛానల్ అవ్వట్లేదు, మా ఛానల్ డిలీట్ అయింది. మనం మెయిల్ పెట్టినా కానీ ఆ YouTube అల్గారిథం కదా, మనుషులు అయితే సాఫ్ట్వేర్లో ఆలోచిస్తారు హ్యూమానిటీ యాంగిల్లో. YouTube అది సిస్టమ్ సాఫ్ట్వేర్కి అవన్నీ ఏమి ఉండవు. కాబట్టి మనం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఛానల్ కాపాడుకోవాలి. ప్లస్ మన జెన్యూనిటీ ఉండాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంప్రెషన్స్ అనేది ఎట్లా ఉంటుంది అంటే, మన వీడియో నచ్చిన వాళ్ళు లైక్ కొట్టడం, షేర్ చేయడం వల్ల ఒక 10% ఇంప్రెషన్ పెంచితే దాని YouTube దానికి మూడింతలు, అంటే ఒక 10 మంది వ్యూస్ చూస్తే 30 మంది YouTube ఇంప్రెషన్ పంపుతుంది. ప్రతి ఒక్కరు డిస్ప్లే అయ్యేటట్టు చూస్తుంది. ఇంకొకటి, రెగ్యులర్గా వీడియో పెడుతున్నాము మాకు రావట్లేదు రావట్లేదు అంటారు. మెయిన్ మీరు చేసే తప్పు ఏంటంటే టైటిల్ పెట్టడము. టైటిల్ కంపల్సరీ ఛానల్ పేరు ఉండేలా చూసుకోండి, డిస్క్రిప్షన్లో ఉండేలా చేసుకోండి, ట్యాగ్స్లో ఉండేలా చూసుకోండి. ట్రిపుల్ ట్యాగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ట్రిపుల్ ట్యాగ్స్ మినిమం 5 కీవర్డ్స్ ఉండేటట్టు చూసుకోండి. ఓకే అండి, thank you అండి. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మ్యాక్సిమం దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తాము. మాకున్న శక్తి మేరకు మీకు ఈ సమాచారం అందించడం జరుగుతుంది. Thank you అండి, thank you.